హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగినట్టు మెయిన్ ఏరియాలో ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఎంట్రన్స్తో పాటు మనకి కార్ పార్కింగ్, బైకు సరిపడే అన్న ప్లేస్ ఉన్న 140 గజాల డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకు వచ్చి హాల్ ఎల్ షేప్ వచ్చిందండి. పైన ఎలివేషన్స్తో పాటు గ్రానైట్ గుమ్మాలు, టేకు డోర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ వెంటిలేషన్ అంటూ చాలా బాగుందండి. బట్ డబల్ బెడ్రూమ్స్లోనూ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అంటూ వచ్చింది friends. Ready to occupy friends. Colouring works కానీ ఎలివేషన్ వర్క్స్ కానీ సింప్లీ సూపర్బ్, చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి పూజా గది అంటూ కూడా సపరేట్గా వచ్చిందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది 140 గజాల్లో కట్టిన ఇల్లు అండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మనకి సెమీ ఓపెన్డ్గా ఉన్న కిచెన్ వచ్చింది ఫ్రెండ్స్. కిచెన్లో కూడా మనకి స్పేస్ అంటూ వచ్చిందండి. చుట్టూరా అల్మారాస్తో పాటు స్టోరేజ్ ఏరియా కూడా వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఇంటి చుట్టూరా కూడా స్పేషియస్గా ఉందండి. ఎక్స్ట్రాగా కామన్ వాష్రూమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి Rajahmundry కొంతమూరు టు కాతేరు వెళ్ళే రోడ్లో అయితే ఉందండి. 140 గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. బోర్ వాటర్ అయితే ఉందండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో 100% వాస్తుతో నిర్మించిన ఫినిష్ చేసిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనం కావాలంటే దీనిపైన 2 స్టేర్స్ కూడా వేసుకోవచ్చండి. అప్రూవల్ అయితే ఉంది. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీని రేట్ వచ్చి మనకి 51 lakhs, 51 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఇది మనము రెంట్స్ కూడా ఇచ్చుకోవచ్చండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది. Thank you for watching. Me Sunitha. Friends, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మాకు office address Rajahmundry MRO office ఎదురుకుండా SBI ATM పక్కన SS communications అండి. మరిన్ని వివరాల కోసం మీరు మమ్మల్ని పర్సనల్గా అయినా వచ్చి మీట్ అవ్వచ్చు. Thank you for watching.